పేదరికంలో ఉన్న వడ్డెర కులస్తులకు కూటమి ప్రభుత్వం కూలీలకు జీవన ఉపాధి సౌకర్యం కల్పించాలని జాతీయ వడ్డెర సంఘం నాయకులు డిమాండ్ చేశారు. పేదరికంలో ఉన్న వడ్డెర కులస్తులకు కూటమి ప్రభుత్వం కూలీలకు జీవన ఉపాధి సౌకర్యం కల్పించాలని, వడ్డెర సొసైటీలకు ఒక్కొక్క సొసైటీకి 3 ఎకరాలు మైనింగ్ లీజుకు ఇవ్వాలని, పేదవారిని గుర్తించి ఎన్టీఆర్ గృహాలు మంజూరు చేయాలని, జేసీబీలు, బ్లాస్టింగ్ పరికరాలు సబ్సిడీతో ఇవ్వాలని కోరారు. జాతీయ వడ్డెర సంఘం కార్యదర్శి శిల్పి సుబ్బారాయుడు 50 సంవత్సరాలు దాటిన వృద్ధులకు పెన్షన్ సౌకర్యం కల్పించాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. చదువుకున్న నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్నారు. ఈ కార్యక్రమంలో వడ్డెర సంఘం నాయకులు సంపంగి నాగమద్దయ్య, సంపంగి రవి, సంపంగి రాజశేఖర్, సుధాకర్, వల్లెపు పరమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నంద్యాల జిల్లా బనగానపల్లి మండలం రామకృష్ణాపురం గ్రామంలో వడ్డెర కులస్తులు దాదాపుగా 100 కుటుంబాలు ఉన్నాయి. ఈ 100 కుటుంబాలు కూడా గనులలో, నాపరాయి గనులలో జీవనం గడిపే వాళ్ళు తరతరాలుగా ఉన్నాయి. కానీ ప్రభుత్వాలు మారినా కానీ వడ్డెల జీవితాలు మారలేదు. కాబట్టి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది. కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ వడ్డెలకు జీవోల ప్రకారంగా ఒక మైనింగ్ విషయంలో అయితేమి, ఒక బిల్డింగ్లు అయితేమి, ఇంటి స్థలాలు అయితేమి, మన బీసీ కార్పొరేషన్లో లోన్లు అయితేమి, అనేక వడ్డెలకు ఇవ్వాల్సిన వాటాలు ఉన్నాయి. కానీ దానికి సంబంధించిన ప్రభుత్వం అధికారులు కానీ, రాజకీయ నాయకులు కానీ, మళ్ళీ మంత్రులు కానీ వడ్డీల పైన దృష్టి పెట్టి సహకరించాలని మేము ఒక డిమాండ్ చేస్తున్నాం. మళ్ళీ అదేవిధంగా వడ్డీలకు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా, విద్యాపరంగా ఎంతో వెనకబడి ఉన్నామని, వడ్డీలకు కష్టం చేసుకొని తప్ప ఎవరు ఆస్తుపాస్తులు కోట్లు కూడా సంపాదించలేదు, కనీసం లక్ష కూడా సంపాదించే వాళ్ళు లేరు. ఎన్నాళ్ళు ఉన్నా కానీ మా జీవితాలు అంత కార్మికుల పనిగానే తీర్చిపోతున్నాం. కానీ ఈ మైనింగ్ విషయంలో వడ్డీలకు 100కి 50% రిజర్వేషను ప్రభుత్వము ఈ మధ్య కాలంలో కేటాయించింది. దానిపైన ఒక హెక్టారుకు లీజుకు ఎంత అమౌంట్ కట్టాలని కూడా మాకు తీర్మానంగా తీర్స్తే దానికి మేము సిద్ధంగా ఉంటామని. మళ్ళీ ఈ నంద్యాల జిల్లాలో వందల సొసైటీలు ఉన్నాయి. మళ్ళీ ఈ వందల సొసైటీలే కాకుండా స్టేట్ వైడ్గా ఉన్నాయి. స్టేట్ వైడ్గా వేల సొసైటీలు ఉన్నాయి. దీనికల్లా రాష్ట్ర ప్రభుత్వము, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వడ్డీల కోసం తీర్చేదానికి మేము సిద్ధంగా ఉన్నామని ఒక బహిరంగ సభలో చెప్పడం జరిగింది. ఆయనతో పాటు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా వడ్డీలు మైనింగ్లో పని చేసుకుంటూ ప్రమాదం జరిగే సూచనలు ఉన్నాయి. ఆ బిల్డింగ్ కట్టే దాంట్లో కూడా పైనుంచి కింద పడితే చాలా ఘోరమైనట్టు ఉన్నాయి. వడ్డీల జీవితాలు కూడా చాలా ఘోరంగానే ఉన్నాయి. పేదరికంలోనే ఉన్నారు కానీ వాళ్ళు ధనవంతులు కాదని ఆయన కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఒక ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఈ రాష్ట్ర వడ్డీలను గుర్తించి ఇది ఇమ్మీడియట్గా కేంద్ర ప్రభుత్వానికి, మోడీకి కూడా జీవిత చరిత్రలో వడ్డీల గురించి చెప్పాలని కోరుకుంటూ ఈరోజు రామకృష్ణ వడ్డీలను పూర్తిగా ఆదుకోవాలని ఈడ సొసైటీ దాదాపు ఏర్పడి ఈడ ఏర్పడి దాదాపుగా సొసైటీ 30 సంవత్సరాలు ఉంది. మళ్ళీ ఈ సొసైటీకి ఇక్కడనే ఒక తోక బిల్లుకు అనేది నాపరే కొండ, అది గతంలో వడ్డీలకు ఇచ్చారు. అది కొన్నాళ్ళ వరకు అనుభవించినారు. అది పెత్తందాళ్ళ వల్ల కొంతవరకు ఆగిపోయింది. అది మళ్ళీ ప్రభుత్వం అయితే మాకు అవకాశం కల్పిస్తుంది కాబట్టి మళ్ళీ అదే సర్వే నెంబరు అదే గంటల పైన ఇప్పుడు మాకు ఆ సొసైటీకి ఒక హక్కు కల్పించాలని మేమంతా ఐకమత్యంతో ఈరోజు గ్రూప్ అయినాము. ఇది ఖచ్చితంగా ప్రభుత్వము ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. నా పేరు శిల్పి సుబ్రాయుడు, వడ్డెర సంఘం జాతీయ కార్యదర్శి.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.